Telugu శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు తోడు నీడ. విజయలక్ష్మి గారు రచించారు. కథ విందాము. వరలక్ష్మి వ్రతం, ఇండిపెండెన్స్ డే ఒకే రోజు రావడంతో వేరే డిపార్ట్మెంటు ఉద్యోగినులు కాస్త నింపదిగా పూజ చేసుకుంటారేమో కానీ స్నేహకు మాత్రం ఆ అవకాశం లేదు. ఎందుకంటే స్నేహ వృత్తిరీత్యా ఓ స్కూల్లో హెడ్ మాస్టర్ కాబట్టి తప్పనిసరిగా స్కూల్కెళ్ళి జాతీయ పతాకాన్ని ఎగురవేయాలి. పిల్లల చేత వందే మాతరం, జనగణమన పాడించాలి. స్వాతంత్ర్య దినోత్సవం గురించి నాలుగు మాటలు చెప్పి పిల్లలందరికీ చాక్లెట్లు పంచి ఇంటికి రావాలి. ఆ రోజే వ్రతం కావడంతో ఇంట్లో పూజ ముగించుకొని వెళ్ళాలి. ఏదీ వదలడానికి లేదు. అదేంటో పూర్వం ఆడవారికి బయటకు వెళ్ళే పని ఉండేది కాదు కాబట్టి ఇంటి పట్టునే ఉండి చక్కగా పూజ చేసుకొని వంట పని చూసుకునేవారు. ఎప్పుడైతే ఆడది ఉద్యోగం అంటూ బయటకు వచ్చిందో అప్పటి నుంచి మొదలయ్యాయి కష్టాలు. ఈ తరం పిల్లలైతే మొదట జాబ్, తర్వాతే పూజలు పునస్కారాలు. తాము అటు ఇటు కాకుండా మధ్యతరానికి చెందినవారు కావడంతో ఇటు ఇంట్లోనూ అన్నీ చక్కపరుస్తూ బయట అన్ని పనులు చూసుకోవాలి. స్నేహకు ఓపిక ఎక్కువే. అందుకే తెల్లవారుజామున 5ంటికే లేచి పూజ ముగించుకొని పిల్లలు కీర్తన అర్చనలను లేపి వాళ్లను రెడీ చేసి స్కూల్కి పంపి తను బయలుదేరింది. వాళ్లకు జెండా వందనం అంటే ఇష్టం. పిల్లలు రాగానే దోశలు పోసివ్వమని, తాను వచ్చాక వంట పని చూస్తానని భర్తకు చెప్పి వెళ్ళింది. స్నేహ భర్త సూర్యమిత్ర మంచి మనసున్న వ్యక్తి. బ్యాంకు మేనేజర్ అయినా భార్యకు తన చేతనైనంత సాయం చేస్తాడు. అందువల్ల స్నేహకు ఇంటా బయట చూసుకోవటం కష్టమనిపించటం లేదు. స్కూల్కెడుతుంటే కాలనీ అమ్మవారి గుడి దగ్గర బాగా జనం కనిపించారు. తిరిగి వచ్చేటప్పుడు దర్శనం చేసుకుందామని స్కూల్కెళ్ళిపోయింది స్నేహ. స్కూల్లో అన్ని కార్యక్రమాలు పూర్తి చేసి పిల్లలందరూ వెళ్ళిపోయిన తర్వాత వాచ్మెన్కు చెప్పి బయటపడేసరికి 10:30 గంటలు. వస్తూ అమ్మవారి దర్శనం చేసుకుందామని గుడికి వెళ్ళింది. గుడి బయట ముష్టి వాళ్ళు బాగానే ఉన్నారు. అక్కడే ఉన్న అరటిపళ్ళ బండిలో 2 డజన్ల పళ్ళు కొని అమ్మవారికి అర డజన్ పళ్ళు వేరేగా కట్టించి లోపలికి వెళ్ళింది. రష్ అంతా తగ్గి ప్రశాంతంగా ఉంది ఆలయంలో. పండగ కాబట్టి అమ్మవారికి మొహం అంతా పసుపు రాసి ఆకుపచ్చని పట్టుచీర కట్టి రంగురంగుల పూమాలలతో బాగా అలంకరించారు.
పళ్ళు నైవేద్యం పెట్టి అమ్మవారికి భక్తిగా నమస్కరించుకొని దీక్షగా విగ్రహం వైపు చూస్తుండగా అమ్మవారు ఏదో ప్రేరేపిస్తున్నట్టు, కళ్ళు నవ్వుతున్నట్టుకు లోనై ఏదో ఒకలాంటి అనుభూతి మనసంతా ఆనందంతో నిండిపోయింది. దర్శనం పూర్తయ్యాక బయటకు వస్తూ అక్కడున్న ప్రతి ముష్టివాడికి ఓ అరటిపండు చొప్పున ఇస్తూ వచ్చింది. ఇచ్చిన వెంటనే వాళ్ళు ఆబగా తింటుంటే అయ్యో పాపం అనుకుంది జాలిగా. అన్ని పళ్ళు ఖాళీ అయ్యాయి. ఇంతలో ఒక పక్క నుండి ఓ 8-9 ఏళ్లుంటాయేమో ఓ పాప పరిగెత్తుకొచ్చి, అమ్మా నాకొక పండు ఇవ్వండమ్మా, భోంచేసి 2 రోజులైంది అని అడగడంతో పళ్ళవాడి కోసం చూస్తే వాడు లేడు. సరే, ఎదురుగా ఉన్న ఓ చిన్న హోటల్లో 2 ఇడ్లీలు కొని తినవని ఇచ్చింది. ఆ పిల్ల ఆవురావురుమని తింటుంటే పరీక్షగా చూసింది ఆ పిల్ల వంక. చినిగిన బట్టలు, చింపిరి జుట్టు, బక్కగా ఉన్న ఆ పాపను ఎందుకో వదిలిపెట్టబుద్ధి కాలేదు. ఇంటికి తీసుకెళ్తే ఓ ముద్ద అన్నం పెడితే చిన్న చిన్న పనులు చేసుకుంటూ తనకు సాయంగా ఉంటుంది. ఆ పాప తిన్న తర్వాత మీ అమ్మా నాన్న ఎక్కడున్నారని అడిగితే, అమ్మా నాన్న తనను వాళ్ళ అవ్వ దగ్గర వదిలిపెట్టి సిటీలో కూలి పనులకు వెళ్ళారని, అక్కడ బిల్డింగ్ కూలి ఇద్దరూ ఒకేసారి చనిపోయారని చెప్పింది. మరి అవ్వ ఎక్కడుంది అంటే 2 రోజుల క్రితం అవ్వ కూడా చనిపోయిందని, అప్పటి నుండి ఏమీ తినలేదని చెప్పడంతో స్నేహకు ఇంకా ఆ పాపను ఇంటికి తీసుకెళ్లటమే మంచిదనిపించింది. ఇంటికి రాగానే పని మనిషి రత్తాలు అంట్లు తోమడం ముగించి ఇల్లు తుడుస్తుంది. రత్తాలు, నీ పని అయ్యాక ఈ పిల్లకు కాస్త వేడి నీళ్లతో తలంటిపోయి అంది స్నేహ. అలాగేనమ్మా, రా పాప, ఏంటి నీ పేరు అని అడుగుతుంటే లక్ష్మి అంది పాప. తలంటు పూర్తయ్యేలోగా కీర్తన పాత గౌను ఒకటి రెడీ చేసింది. స్నానమయ్యి ఫ్రాకు వేసేటప్పటికి పాప కడిగిన ముత్యంలా తయారైంది. సూర్యకి విషయం చెప్పి, పిల్లలు ఎవరమ్మా ఈ పాప అని అడిగితే, ఈ రోజు నుంచి ఈ పాప మన ఇంట్లోనే ఉంటుంది, బాగా ఆడుకోండి అనగానే భలే భలే అని పిల్లలు చప్పట్లు చరిచారు. మరి కొత్త పాప పేరేమిటి అని అడిగారు. అవును, పాపకు పేరేం పెడదాం అని ఓ క్షణం ఆలోచించి, అమ్మవారి కరుణా కటాక్షాలతో దొరికింది కాబట్టి కరుణ అని పెడదాం అంది. ఓకే అమ్మా అని, రా కరుణ ఆడుకుందాం అన్నారు. ఉండండి, కరుణ 2 రోజుల నుండి ఏమీ తినలేదట, ఈరోజు తనని రెస్ట్ తీసుకునివ్వండి అని కరుణకు వేడిగా ఓ గ్లాసుడు పాలు ఇచ్చేసరికి ఆ పాపకు నిద్ర ముంచుకొచ్చింది. హాల్లోనే ఓ పక్కగా చాప బెడ్షీట్ పరిచి కరుణను పడుకోమంది. పాపం బాగా అలసిపోయిందేమో, సాయంత్రం వరకు హాయిగా నిద్రపోయింది. మరుసటి రోజే పక్కనే ఉన్న సెలూన్ అబ్బాయిని రమ్మని భుజాల వరకు జుట్టు కత్తిరించేసి తన పిల్లలకు లాగే బాబ్ చేయించింది. అంతే, కరుణ రూపురేఖలే మారిపోయాయి. కీర్తన డ్రెస్సులు తనకి సరిగా సరిపోవడంతో అవే వేస్తుంది. వారం తిరిగేసరికి కరుణ బొద్దుగా తయారైంది. ఎవరైనా తెలియని వాళ్ళు చూస్తే స్నేహ కూతురేమో అన్నంత అందంగా తయారైంది. రోజు రత్తాలు 8 గంటల తర్వాత పనిలోకి వస్తుంది. అంతవరకు ఇంటి ముందు చెత్త పెడితే బాగుండదని స్నేహ ఇంటి ముందు శుభ్రం చేసి నీళ్లు చల్లి ముగ్గు వేస్తుంది. అది చూసి కరుణ, అమ్మగోరు, నేను ఆ పని చేస్తానులేండి, నాకు అలవాటే మా ఇంటి దగ్గర వేయటం అని ఆ పని అందుకుంది. అలాగే అందరికీ టిఫిన్ బాక్సులు సర్దటం, వాటర్ బాటిల్స్ నింపటం, వంటంతా పూర్తయిన తర్వాత కిచెన్ ప్లాట్ఫామ్ కడిగి స్టవ్ తుడిచి పెట్టడం, వాషింగ్ మిషన్లో బట్టలు వేసి ఆరేయటం, ఆరిన బట్టలు మడత పెట్టడం, ఇలా ఎన్నో పనులకు సాయం రావడంతో స్నేహకు కొంచెం తీరిక దొరుకుతుంది. స్నేహకు పుస్తక పఠనం హాబీ. ఇల్లు, స్కూలు, పిల్లల పనులతో చదవడం వీలయ్యేది కాదు. కరుణ చేసే సాయం ఇప్పుడు కాస్త వెసులుబాటుగా ఉంటుంది. ఆ రోజు ఆదివారం. పిల్లలు ముగ్గురికి తలంటు పోసి తాను తలంటుకొని వంట చేయటం మొదలుపెట్టింది స్నేహ. ఈలోగా సూర్య పిల్లలు ముగ్గురికి బ్రెడ్పై జామ్ రాసిచ్చి తాను తిన్నాడు. ఓ గంటలో వంట ముగించి అందరికీ వడ్డించింది. తాను తిన్న తర్వాత ప్లేట్లు అన్నీ కరుణ సింకులో వేసి గట్టు శుభ్రం చేస్తుంటే తను మంచంపై వాలి ఓ పుస్తకం తీసింది చదవటానికి. అది ఇన్ఫోసిస్ సుధామూర్తి గారి జీవిత అనుభవాలను తెలిపే పుస్తకం. అందులో ఓ అనుభవం స్నేహను బాగా ఆకట్టుకుంది. అదేమంటే, ఓసారి సుధామూర్తి గారు ముంబై నుండి బెంగళూరుకు ట్రైన్లో వస్తుండగా ఓ 10 ఏళ్ల అమ్మాయి టికెట్ లేకుండా ప్రయాణం చేస్తుంటే ఈవిడ ఆ పాపకు టికెట్ కొనడం, ఆ పాపకు నా అన్నవారు ఎవరూ లేరని తెలిసి ఒక హోంలో జాయిన్ చేసి ఆ అమ్మాయి చదువుకు అయ్యే ఖర్చంతా తానే భరించటం, ఆ పాప ఉద్యోగస్తురాలై అమెరికా వెళ్ళటం, సుధామూర్తి గారు ఓసారి పని మీద అమెరికా వెళ్ళినప్పుడు ఆమె హోటల్ బిల్ ఆ పాప చెల్లించటం, అలా ఆమె ఆ పాపను కలుసుకోవటం, ఇదంతా చదువుతుంటే స్నేహకు బాగా ఇన్స్పైరింగ్గా అనిపించింది. అవును, మన కరుణకు కూడా చదువు చెప్పించి తన కాళ్ళ మీద తాను నిలబడేలా చేస్తే బాగుంటుంది కదా అనే ఆలోచన రాగానే పిల్లలు ఏం చేస్తున్నారోనని హాల్లోకి తొంగి చూసింది. కీర్తన హోంవర్క్ కాబోలు ఏదో వ్రాసుకుంటుంటే కరుణ కీర్తన బుక్ తీసుకొని ఆసక్తిగా పేజీలు తిరిగేస్తుంది. పర్వాలేదు, చదువంటే ఇంట్రెస్ట్ ఉన్నట్టుంది అనుకొని, కరుణ నీవు కూడా చదువుకుంటావా? స్కూల్లో చేర్పిస్తాను అనగానే కరుణ కళ్ళు మెరిశాయి. సంతోషంగా చదువుకుంటానని తల ఊపింది. కీర్తన కూడా, అమ్మా కరుణ కూడా మాతో పాటు స్కూల్కి వస్తుందా అని అడిగింది. వస్తుందిరా, కానీ ఇప్పుడు విద్యా సంవత్సరం మధ్యలో ఎవరిని చేర్చుకోరు కదా, వచ్చే జూన్ నుండి మీతో పాటు వస్తుంది. అంతవరకు నాతో పాటు మా స్కూల్కి వస్తుంది అంది. బెడ్రూమ్లోకెళ్ళి పేపర్ చదువుతున్న సూర్యకు కూడా విషయం చెప్పింది. ఓకే స్నేహ, ఆ దేవుని దయ వల్ల మనిద్దరికీ మంచి జాబ్స్ ఉన్నాయి, అంతో ఇంతో ఆస్తిపాస్తులు ఉన్నాయి. ఒకరిని చదివించినంత మాత్రాన మన ఆస్తులేం కరిగిపోవు. ఆ పాపను చదివించి తన కాళ్ళ మీద తాను నిలబడితే చాలు. నీకు ఈ ఆలోచన వచ్చినందుకు నిన్ను అభినందిస్తున్నా. నీకు నా సపోర్టు ఎప్పుడూ ఉంటుంది. క్యారియాన్ అన్నాడు. సూర్యలో స్నేహకు నచ్చే గుణం అదే. ఏ పని చేసినా సపోర్టింగ్గా ఉంటాడు. నాదేం లేదు, ఇదిగో ఈ బుక్ చదివాకే నాకు ఈ ఆలోచన వచ్చింది అంటూ అతనికి ఇచ్చింది చదవమని. మరుసటి రోజు నుంచి కరుణను కూడా తనతో పాటు తీసుకెళ్లి ఫస్ట్ క్లాస్లో కూర్చోబెట్టింది. అలా కరుణ చదువు మొదలైంది. ఆ టీచర్ చెప్పింది, పర్వాలేదు కరుణ పాఠాలు తొందరగానే అర్థం చేసుకుంటుందని. కాలచక్రంలో ఏళ్ళు గడిచాయి. కీర్తన ఇంటర్కి వస్తే కరుణ 10thలోకి వచ్చింది. ఇద్దరూ బాగానే చదువుతున్నారు. 10thలో కరుణ 85% మార్కులతో పాస్ అయింది. కీర్తనకు 95% వచ్చింది ఇంటర్లో. కీర్తన ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యింది. తను జాయిన్ అవ్వకముందు సడన్గా సూర్యకి బ్యాంకు వర్క్ ప్రెజర్ ఎక్కువై కొద్దిగా బీపీ రావడంతో కళ్ళు తిరిగినట్టయి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు ఓ 2 రోజులు. అప్పుడే స్నేహకు స్కూల్లో ఎగ్జామ్స్ టైం, లీవ్ పెట్టడానికి లేదు. అప్పుడు కరుణే సూర్య దగ్గర ఉండి సపర్యలు చేసింది. అక్కడి నర్సులు చేసే సేవలకు ఇన్స్పైర్ అయ్యి వాళ్లతో ఫ్రెండ్షిప్ చేసుకుని నర్స్ ట్రైనింగ్ వివరాలు అన్నీ తెలుసుకుంది. ఇంటికి వచ్చాక స్నేహతో, అమ్మా నేను నర్స్ ట్రైనింగ్ చేరతాను, నాకు రోగులకు సేవ చేయాలని ఉంది అంటూ తాను కనుక్కున్న వివరాలు చెప్పింది. స్నేహకు సంతోషం అనిపించింది అంత చిన్న వయసులోనే అలవడ్డ సేవా గుణానికి. అలాగే తప్పకుండా నర్స్ ట్రైనింగ్ తీసుకో, నేనే వచ్చి చేర్పిస్తానంది స్నేహ.
చెప్పినట్టుగానే స్నేహ సూర్యలు నర్సింగ్ కాలేజీలో కరుణను జాయిన్ చేసి హాస్టల్ అది కూడా అమర్చి వచ్చారు. కీర్తన ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యింది. ఒకేసారి ఇద్దరు పిల్లలు చదువు నిమిత్తం దూరం అవడంతో ఇల్లంతా బోసిపోయింది. అర్చనకు చదువు మీద కంటే పాటల మీద ఎక్కువ ఇష్టం. ఎప్పుడూ ఏదో ఒక రాగం హామ్ చేస్తూనే ఉంటుంది. ఆ అమ్మాయికి ఉన్న ఇంట్రెస్ట్ను చూసి తనని సంగీతం క్లాసులో జాయిన్ చేసింది స్నేహ. అర్చన పాడే పాటలతో కొంచెం సందడిగా ఉంటుంది ఇల్లు. ఇంచుమించు ఒకేసారి Keerthana MTech, Karuna nurse training ముగియటం, కీర్తనకు కంపెనీలో జాబ్ వచ్చినా తను సిటీలో 50,000 వచ్చినా ఒకటే, తమ ఊర్లో 30,000 వచ్చినా ఒకటేనని, అదీ కాక తనకు అమ్మలాగే టీచింగ్ అంటే ఇష్టం కనుక ఊళ్ళోనే ఉన్న ఓ ఇంజనీరింగ్ కాలేజీలో లెక్చరర్గా జాయిన్ అయ్యింది. అటు కరుణకు ఓ గవర్నమెంట్ హాస్పిటల్లో జాబ్ వచ్చింది. త్వరలోనే కరుణ రోగులకు సేవలు చేయటం, ఎంత జబ్బు ఉన్నా త్వరలో నయమైపోతుందని ధైర్యవచనాలు చెప్పటం, ఇక చిన్న పిల్లలైతే అక్క అక్క అంటూ కరుణ జపం చేస్తూ ఇలా సిస్టర్ కరుణ అంటే అటు రోగులకు ఇటు మేనేజ్మెంటుకు ప్రీతిపాత్రం అయిపోయింది. ప్రతి శనివారం రాత్రి 9 గంటలకు ఫోన్ చేసి ఆ వారంలో జరిగిన విశేషాలు అన్నీ చెప్తూ ఉంటుంది స్నేహకి. కరుణకు మంచి పేరు రావడంతో స్నేహకి కూడా ఆనందంగా ఉంది. కరుణను చూసి మిగతా నర్సులు కూడా పేషెంట్ల పట్ల సౌమ్యంగా ఉండడం నేర్చుకున్నారట. ఈ మధ్యే సూర్య ఫ్రెండ్ ద్వారా కీర్తనకి ఓ మంచి సంబంధం కుదిరింది. ఆ అబ్బాయి కూడా సాఫ్ట్వేర్ జాబ్ నచ్చక అది రిజైన్ చేసి వేరే కాలేజీలో ప్రొఫెసర్గా చేస్తున్నాడు. అత్తవారిల్లున్న ఊళ్ళోనే. ఎప్పుడు కావాలంటే అప్పుడు కూతురుని చూడొచ్చు. అబ్బాయి పేరు అభిరామ్. ఓ అక్కకు పెళ్ళైపోయింది. అబ్బాయి అమ్మాయి ఓకే అనుకున్నాక మిగతా విషయాలు అన్నీ అనుకూలంగానే ఉన్నందున సంబంధం ఖాయమైంది. పెళ్లికి నెల రోజులు టైం ఉంది. కీర్తన పెళ్లి విషయం వినగానే కరుణ ఎంతో సంతోషించింది. పెళ్లికి ఓ 10 రోజుల ముందే వస్తానని, పెళ్లి పనుల్లో తప్పకుండా సాయం చేస్తానని, టెన్షన్ పడొద్దని స్నేహకు హామీ ఇచ్చింది. అనుకున్నట్టే 10 రోజుల ముందే వచ్చి అన్ని పనులు చక్కబెట్టింది. పెళ్లి సజావుగా జరిగిపోయింది. పెళ్లిలో ఉత్సాహంగా చురుగ్గా తిరుగుతున్న కరుణను చూసి వియ్యంకులు వాళ్ళ బంధువుల అబ్బాయి ఒకరున్నారని, కట్న కానుకలు ఏమీ అడగరు కానీ పెళ్లి గ్రాండ్గా జరగాలన్నారు అని చెప్పారు. చూద్దాం, కొంచెం ఆలోచించుకొని చెప్తామన్నారు స్నేహ సూర్యలు.
పెళ్లి సందడి అంతా తగ్గిన తర్వాత ఆ విషయం కరుణ దగ్గర ప్రస్తావించగానే కరుణ, అమ్మా, నాకు చదువు చెప్పించి ఉద్యోగం వచ్చేలా చేసి నా జీవితం నిలబెట్టి నా కాళ్ళ మీద నేను నిలబడేలా చేశారు. దానికే నేనెంతో రుణపడి ఉన్నాను. ఇక పెళ్ళి అంటూ ఏమీ ఖర్చులు పెట్టుకోవద్దు. అర్చన పెళ్ళి కూడా ఉంది కదా, నా కోసం ఇంతవరకు ఖర్చు పెట్టింది చాలు. ఇంకో విషయం ఏంటంటే మా హాస్పిటల్లో ఓ పెద్దయిన లివర్ ప్రాబ్లం అంటూ అడ్మిట్ అయ్యారు. ఆయనకు నయం అయ్యేదాకా ఎంతో సేవలు చేశాను. దానికి ఆయన భార్య కొడుకు చాలా సంతోషించి వాళ్ళింటికి ఆహ్వానించారు. వద్దన్నా వినకుండా పట్టుచీర పెట్టారు. వాళ్ళ అబ్బాయి దయాసాగర్తో పాటు ఇంటిల్లిపాదికి నేను నచ్చానని, నీకు ఇష్టమైతే మీ పెద్దవాళ్లతో మాట్లాడతామని అన్నారు. పెళ్లి సింపుల్గా ఓ గుళ్ళో జరిపించినా చాలన్నారు అంది. స్నేహ సూర్య ఆ విషయం విని చాలా ఆనందించారు. వెంటనే ఆ కుటుంబ సభ్యులను కలుసుకోవటం జరిగింది. అబ్బాయి మంచివాడే. ఓ కంపెనీలో టీం లీడర్గా ఉన్నాడు. వాళ్ళింట్లో కరుణ సుఖంగా ఉంటుందన్న నమ్మకం కలిగింది. కరుణ పెళ్లి అబ్బాయి వాళ్ళింటి దగ్గరనున్న ఓ రామాలయంలో నిరాడంబరంగా జరిగింది. స్నేహ సూర్యలు, కీర్తన అభిరామ్లు, అర్చన అందరూ వెళ్ళారు. స్నేహ కరుణకు పట్టుచీర, తాలిబొట్టు, అబ్బాయికి ఫుల్ సూట్ గిఫ్ట్గా ఇచ్చింది. కీర్తన ఇద్దరికి చెరో 10,000 కానుకగా ఇచ్చింది. తన మీద ఆ కుటుంబం చూపుతున్న ప్రేమాభిమానాలకు కరుణ కళ్ళు చెమ్మగిల్లాయి. భర్తతో సహా ఇద్దరికీ పాదాభివందనం చేసింది. హాస్పిటల్ స్టాఫ్, అబ్బాయి ఫ్రెండ్స్, కొంతమంది ముఖ్యమైన బంధువుల మధ్య కరుణ దయాసాగర్లు ఒకటయ్యారు. పెళ్లిలో అర్చన తన పాటలతో వీణుల విందు చేసింది. క్యాటరింగ్ సర్వీస్ ద్వారా అందరికీ మంచి భోజనం అందించారు. హాస్పిటల్లో అందరూ పేషెంట్లకు కూడా పెళ్లి భోజనం అందించారు. హాస్పిటల్లో పిల్లలకు అందరికీ చాక్లెట్లు, బొమ్మలు గిఫ్ట్గా ఇచ్చింది కరుణ. పిల్లలందరూ అక్క ఈరోజు చాలా అందంగా ఉన్నావంటూ పట్టుచీరలో ఉన్న కరుణను అభినందించారు. రోజు ఇలాగే మంచి చీర కట్టుకొని రెడీ అయి రా అక్క అంటూ పిల్లలు అంటూ ఉంటే వాళ్ళ అమాయకత్వం చూసి నవ్వుకున్నారు అందరూ. హాస్పిటల్లో సూపరింటెండెంట్, ఇతర డాక్టర్లు అంతా కరుణ మంచితనాన్ని, సేవాభావాన్ని పొగిడారు. స్నేహ సూర్యలకు కరుణను చూస్తూ ఉంటే మనసంతా తృప్తితో నిండిపోయింది. ఎక్కడో ఉన్న ఓ మొక్కను తెచ్చి పాదు చేసి నీళ్లు పోసి పెంచితే అది చక్కగా పెరిగి ఓ పెద్ద వృక్షమై పండ్లు పూలతో నిండుగా తయారై వచ్చిపోయే బాటసారులకు చల్లటి నీడనిస్తుంటే ఆ వ్యక్తి ఎంత సంతోషపడిపోతాడో అంతే ఆనందంగా ఉంది స్నేహకి. ఈ మధ్యే ఓ వీడియో చూసింది స్నేహ. అందులో శ్రీ చిన్నజీయర్ స్వామివారు ఓ విద్యార్థిని అడిగిన ప్రశ్నకు చక్కటి జవాబునిచ్చారు.
ఆ అమ్మాయి అడిగిన ప్రశ్న ఏమిటంటే, ఏ పని సాధిస్తే ఓ వ్యక్తి గొప్పవాడు కాగలడు అని. దానికి స్వామి, నువ్వు ఏ పని చేసినా ఇతరులకు ఆనందం ఇచ్చేదిగా ఉంటే నీ అంత గొప్పవాడు ఎవరూ ఉండరు. ఓ వ్యక్తి ఆస్తిపరుడనో పెద్ద ఉద్యోగస్తుడనో అతని గొప్పతనాన్ని నిర్ణయించలేం. నువ్వు చేసే పని వల్ల తోటి వ్యక్తి ఆనందంగా ఉన్నారా లేదా అనేదే ముఖ్యం. ఉదాహరణకు విక్రమ్ అభినందన్ శత్రువులు చేతికి చిక్కిన సమయస్ఫూర్తితో బయటపడినప్పుడు యావత్ భారతదేశం ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా కుల మతాలకు అని అతీతంగా ప్రతి ఒక్కరూ సంతోషించారు. మన దేశం గౌరవాన్ని నిలబెట్టిన ఆ వ్యక్తి ఎంతో గొప్పవాడు. అలా నువ్వు చేసే పని అది చిన్నదైనా సరే నీ కుటుంబానికి కానీ, నీ తల్లిదండ్రులకు కానీ, మీ ప్రాంతానికి కానీ, మీ దేశానికి కానీ పేరు తెచ్చేదిగా ఉంటే అతనే గొప్పవాడు అని చెప్పారు. ఎంత మంచి సందేశం! నెల రోజులు గడిచాయి. ఆ రోజు శనివారం రాత్రి 9 గంటలకే అన్ని పనులు ముగించుకొని సోఫాలో కూర్చుంది స్నేహ. కీర్తన కూడా కరుణతో మాట్లాడాలని సాయంత్రమే పుట్టింటికి వచ్చింది. స్నేహ మొబైల్ మెసేజ్ వచ్చినట్టు బీప్ శబ్దం రావడంతో స్నేహ మొబైల్ చూసింది. ముద్దులొలికే ఓ 2 ఏళ్ల పాప ఫోటో కరుణ పంపింది. ఎవరీ పాప అనుకునేంతలో కరుణ ఫోన్. అమ్మా, ఎలా ఉన్నారు? పాప ఫోటో చూశారా? చూశానే, చాలా ముద్దుగా ఉంది. ఎవరే ఆ పాప? అదే చెప్పబోతున్నా. ఈరోజు దయ పుట్టినరోజు. ఎప్పుడు అనాథాశ్రమంలో పళ్ళు చాక్లెట్లు ఇస్తాడంట. ఈరోజు కూడా స్వీట్స్ బిస్కెట్లు కూడా తీసుకెళ్ళాం. అందరికీ పంచిపెట్టి కొద్దిసేపు వాళ్ళతో ఆడుకున్నాం. అక్కడే ఉంటుంది ఈ పాప. సుమారు 2 ఏళ్ల క్రితం ఆశ్రమం ముందు వదిలిపెట్టి పోయారంట. ఇంతవరకు ఎవరు ఆ పాప కోసం రాలేదంట. నాకెందుకో విపరీతంగా నచ్చేసింది. పాపను మనం పెంచుకుందామని దయనడిగితే వెంటనే ఒప్పుకున్నాడు. ఆశ్రమం వాళ్ళ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసుకుని వస్తూ వస్తూ పాపకు కావలసిన బట్టలు, బొమ్మలు అన్నీ కొని సాయంత్రం 5ంటికి ఇంటికి వచ్చాం. అత్తామామలు కూడా మేం చేసిన పనికి చాలా సంతోషించారు. ఈ విషయంలో మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని పాపకు స్ఫూర్తి అనే పేరు పెట్టాం. చెబుతూ ఉంటే స్నేహకు ఆనందంతో కన్నీళ్లు వచ్చేశాయి. సూర్య, కీర్తన, అర్చన కూడా కరుణతో మాట్లాడారు. తానేం చేసింది?
ఒక దీపం వెలిగింది. ఆ దీపం ఎన్నో దీపాలను వెలిగిస్తుంది. హాస్పిటల్లో పిల్లల కోసం ఎంతగా ప్రాకులాడుతారో తనకు తెలుసు. స్వామీజీ మాటలు గుర్తుకు వచ్చి ఒకలాంటి ఉద్వేగంతో ఆనందంతో ఏడ్చేసింది స్నేహ. ఆమె పరిస్థితి అర్థం చేసుకున్నట్టుగా సూర్య తన ఎడమ చేతిని ఆమె భుజం చుట్టూ వేసి కుడి చేత్తో ఆమె చేతిని నిమిరాడు. ఓ ప్రక్క కీర్తన అమ్మా you are great అంటూ కింద కూర్చున్న అర్చన మా మంచి అమ్మ అని స్నేహ ఒళ్ళో తల దాచుకోవడంతో స్నేహ భగవాన్ ఈ జన్మకి తృప్తి చాలు అనుకుంటూ కళ్ళ ముందు అమ్మవారి రూపాన్ని తలుచుకుంటూ ఆమె ప్రేరణ వల్లే కదా ఇదంతా అనుకుంటూ భక్తిగా మనసులోనే నమస్కరించింది. ఇంతటితో ఈ కథ సమాప్తమండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.